అందరికీ నమస్తే. టుడేస్ బెస్ట్ క్లాస్ అన్నమాట. అంటే పోలీసులు నిందితుడిగా ఎప్పుడు మారతారు అంటే, ఎవరినైనా అరెస్ట్ చేసేటప్పుడు పోలీసు వారు తప్పనిసరిగా Memo of Arrest ఇవ్వకుండా అరెస్ట్ చేస్తే జాబ్ పోతుందా, శిక్షలు ఎలా ఉంటాయి, ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ కేసు ఏముంది దీనికి సంబంధించి అన్న వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's move into the video. Previous 1980+90 ఆ టైంలో పోలీసు వాళ్ళు custodial death, illegal arrest, third degree, అందరినీ హింసించడం పోలీస్ స్టేషన్లో చేసేవాళ్ళు, టార్చర్ చేసేవారు. దీన్ని నిరోధించడానికి Memo of Arrest వచ్చింది. అంటే పోలీసులు ఎవరినైనా అరెస్ట్ చేస్తే తప్పనిసరిగా ఒక డాక్యుమెంట్ ఇవ్వాలి. That is called memo of arrest. Memo of అరెస్ట్లో ఎవరిని ఎక్కడ ఎందుకు ఏ కేసులో అరెస్ట్ చేశారు అన్ని వివరాలు రాసినటువంటి అధికారిక పత్రం. ఆ మెమో మీద అరెస్ట్ అయిన వ్యక్తి సంతకం, అరెస్టు చేసిన పోలీసు వారి సంతకం తప్పనిసరిగా ఉండాలి. ఆ డాక్యుమెంట్ ద్వారా అరెస్టు చట్టవిరుద్ధంగా జరిగిందా, హింస జరిగిందా, కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారా అని తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ Memo of Arrestలో ఏమి డీటెయిల్స్ ఉంటాయంటే, అరెస్ట్ చేసిన తేదీ, సమయం, అరెస్ట్ చేసినటువంటి place, case number, sections, arrest చేసిన పోలీస్ పేరు, ఆయన బ్యాడ్జీ నెంబరు, సాక్షి పేరు, అరెస్ట్ అయిన వ్యక్తి సంతకం, ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఉంటాయి. Memo of Arrest ఇవ్వకుండా అరెస్ట్ చేస్తే అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు, మానవ హక్కుల ఉల్లంఘన, ఇల్లీగల్ అరెస్ట్ అవుతుంది. కాబట్టి Memo లేకుండా అరెస్ట్ చేస్తే పోలీసు వారిపై పడే శిక్షలు కూడా డిఫరెంట్గా ఉంటాయి. అవి ఏంటంటే సస్పెన్షన్ అవ్వచ్చు, ఇంక్రిమెంట్ స్టాప్ అవ్వచ్చు, ట్రాన్స్ఫర్ చేయవచ్చు, అతని మీద ఎంక్వైరీ కూడా ఉండవచ్చు. టోటల్గా పోలీస్ కెరీర్కే ప్రాబ్లం అవుతుంది. సుప్రీంకోర్టు కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది. దాన్ని బట్టి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు పడుతుందని కూడా, ఫైన్ పడుతుందని కూడా చెప్పడం జరిగింది. ఏ విధంగా ఐపీసీ మరియు బిఎన్ఎస్ సెక్షన్స్ ద్వారా illegal custody, wrongful confinement, abuse of authority అనేటటువంటి సెక్షన్స్ ద్వారా పోలీసులు కూడా నిందితుడిగా మారే అవకాశం ఉంటుంది. Memo లేకుండా అరెస్ట్ అయితే బాధితుడికి గవర్నమెంట్ నుండి కాంపెన్సేషన్ కూడా వస్తుంది, 50,000, 1 lakh, కొన్ని కేసుల్లో ఇంకా ఎక్కువ కూడా వస్తుంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం పోలీసు వారి శాలరీ నుండి రికవర్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తిని పోలీసులు రాత్రి అరెస్ట్ చేశారు, Memo of Arrest ఇవ్వలేదు, ఫ్యామిలీకి సమాచారం ఇవ్వలేదు, బంధువులకి స్నేహితులకి ఎవరికి చెప్పకుండా అరెస్ట్ చేశారు. అతన్ని హింసించి ఉండొచ్చు, అతన్ని టార్చర్ చేసి ఉండొచ్చు, అనేక రకాల అనుమానాలు వచ్చాయి వారికి. అడ్వకేట్ కోర్టు హేబియస్ కార్పస్ పిటిషన్ వేశారు. కోర్టు ఏంటి, పోలీసుల్ని ప్రశ్నించింది, అరెస్ట్ చేశారా, డీటెయిల్స్ ఇచ్చారా అని. అరెస్ట్ ఇల్లీగల్ అని తేలింది, బాధితుడికి కాంపెన్సేషన్ వచ్చింది, పోలీసుపై ఎంక్వైరీ కూడా ఆర్డర్ వేసింది. అంటే Memo of Arrest ఇవ్వకపోవడం వలన వారి మీద ఎంక్వైరీ జరిగింది. ఏ కేసులలో ఇలా ఉంటుంది అంటే కాగ్నిజిబుల్ అఫెన్సెస్, వారెంట్ లేకుండా అరెస్ట్ చేసి ఉన్నప్పుడు, ఉదాహరణకు సీరియస్గా ఉంటాయి కొన్ని కేసులు, మర్డరు, 498A, cheating, theft, వీటన్నిటికీ కూడా తప్పనిసరిగా Memo of Arrest ఇవ్వాలి.
ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ ఫర్ కామన్ పీపుల్. మీరు అరెస్ట్ అయితే Memo of Arrest ఇవ్వమని ప్రశ్నించండి, అడ్వకేట్ని సంప్రదించండి, మెజిస్ట్రేట్ ముందు ఈ విషయాలు చెప్పండి. హ్యూమన్ రైట్స్ కమిషన్కి కూడా మీరు వెళ్ళి అప్లై చేయవచ్చు. దీనికి సంబంధించి ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ ఉంది, అది సుప్రీంకోర్టు ద్వారా వచ్చింది. DK Basu versus State of West Bengal 1997 అనే కేసులో ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్లో ఇల్లీగల్ అరెస్ట్, custodial death. ఆ సమయంలో ఒక వ్యక్తి, డీకే బసు అనే వ్యక్తి సుప్రీంకోర్టులో పిలివేశారు public interest litigation. DK Basu అనే వ్యక్తి సామాజిక కార్యకర్త. ఆయన పోలీస్ కస్టడీలో జరిగే హింసపై ఒక లెటరు సుప్రీంకోర్టుకి పంపారు. ఆ లెటర్ను రిట్ పిటిషన్గా స్వీకరించినటువంటి సుప్రీంకోర్టు ప్రజల హక్కు కోసంగా కేసును తీసుకుంది. మెయిన్ ప్రశ్న ఏంటి? పోలీసులు ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు ఆ వ్యక్తి మానవ హక్కులు ఎలా కాపాడాలి, పోలీసు హింస ఎలా అడ్డుకోవాలి అనేటటువంటి గైడ్ లైన్స్ సుప్రీంకోర్టు వారు జారీ చేశారు. ఇది DK Basu versus State of West Bengal case. DK Basu guide లైన్స్లో Memo of Arrest తప్పనిసరి. టైము, ప్లేసు, అందరి సంతకాలు, కుటుంబ సభ్యులకు తెలియజేయటం, స్నేహితులకు తెలియజేయడం, అరెస్టు సమాచారాన్ని ఇవ్వటం అనేటటువంటిది ఒక ప్రాథమిక హక్కుగా సుప్రీంకోర్టు వారు గుర్తించి తెలియజేయడం జరిగింది. గ్రౌండ్స్ చెప్పాలి, ఎందుకు అరెస్ట్ చేస్తున్నాము, ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నాము, అరెస్టు చేసే సమయంలో మెడికల్ ఎగ్జామ్ చేయాలి, 48 గంటలకు ఒకసారి ఎగ్జామ్ చేయాలి. అరెస్టు డీటెయిల్స్లో పోలీస్ డైరీ ఉంటుంది, పోలీస్ డైరీలో నమోదు చేయాలి. అరెస్టుపై డిస్టిక్, స్టేట్ పోలీస్ కంట్రోల్ రూమ్లో ప్రదర్శించాలి. ఈ గైడ్ లైన్స్ పాటించకపోతే departmental action, contempt of court, compensation to the victim, criminal liability ఇవన్నీ కూడా పోలీసు వారు భరాయించుకోవాల్సి వస్తుంది. కాబట్టి these all are all very important guidelines from the Supreme Court in the case of DK Basu versus State of West Bengal. ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు, Memo ఇవ్వలేదు, ఫ్యామిలీకి సమాచారం ఇవ్వలేదు, కోర్టుకి విషయం వెళ్ళింది, డీకే బసు జడ్జిమెంట్ చెక్ చేశారు, ఇలా చెప్పారా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి, నువ్వు ఎందుకు పాటించలేదని చెప్పేసి జడ్జి గారు పోలీసు వారిని అడగటం, ప్రశ్నించడం, వారి మీద వివరణ జరుగుతుంది. దాని తర్వాత పోలీసు మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా అరెస్ట్ చేయటానికి పోలీసులు మీ వద్దకు వచ్చినప్పుడు Memo of Arrest అడగండి, ప్రశ్నించండి, మీ హక్కులు తెలుసుకోండి. అక్రమంగా నిర్బంధించడం, కొట్టడం, హింసించడం, టార్చర్ చేయటం అనేటటువంటిది రాజ్యాంగ విరుద్ధము, చట్ట విరుద్ధము. మీకు ఒక స్వేచ్ఛ ఉంది, right to live, right to liberty. So ఈ DK Basu versus State of West Bengal కేసులో తప్పనిసరిగా Memo of Arrest గురించి క్లియర్గా చెప్పడం జరిగింది కనుక దాన్ని పోలీసు వారు ఫాలో అవుతుంటారు. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి మరియు మీరు కూడా అవగాహన తెచ్చుకోండి. ఏంటి Memo of Arrest అంటే ఏంటి, అందులో ఏముంటాయి అనేటటువంటి విషయాలు నేను క్లియర్గా సింపుల్గా చెప్పాను. Coming days onwards I'm planning to upload different videos with lengthy Topic, landmark judgments, sections, subjects, cases. If you like this video, share with your friends with the legal knowledge. This is a ocean, we can't learn in one day. Gradually we will learn all the things. Next వీడియోలో నేను ఆల్ ఇండియా బార్ ఎగ్జామినేషన్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు జరిగినాయి. ఇక్కడ నుంచి ఆల్ ఇండియా బార్ ఎగ్జామ్స్లో వచ్చినటువంటి మార్పులు వీడియో ద్వారా అప్లోడ్ చేస్తాను. Thank you for watching.